23వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Job గ్రంథము 22వ అధ్యాయము 22వ వచనము. ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మన హృదయాలలో ముద్రించుకోవాలి. ప్రతిదినము మనము దేవుని వాక్యాన్ని ఏదో ఒక విధంగా వింటూనే ఉంటాము. ప్రతి విశ్రాంతి దినమున సంఘానికి వెళ్ళి కూడా వింటూ ఉంటాము. కానీ వినిన వాక్యాన్ని మనలో ఎంతమంది హృదయాలలో పదిలపరుచుకుంటున్నాము? వాక్యాన్ని వినడం ద్వారా దేవుని జ్ఞానాన్ని మనం పొందవచ్చు. ఆ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. వాక్యానికి విరుద్ధమైనది ఏదైనా మనం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మనల్ని ఖండిస్తూ ఉంటాడు. కేవలము వాక్యాన్ని వినడం కాదు, కానీ వాక్యాన్ని ధ్యానించాలి, వాక్య ప్రకారము జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ప్రతిదినము ఆసక్తితో వాక్యాన్ని ధ్యానించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. కేవలము వాక్యాన్ని ధ్యానించడమే కాదు, కానీ వాక్యాన్ని మా హృదయాలలో పదిలపరుచుకొని వాక్య ప్రకారము జీవించాలి ప్రభువా. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. వాక్యానికి ఎంతో గౌరవాన్ని ఇస్తూ వాక్యానికి లోబడి మా ఆలోచనలను, మాటలను, క్రియలను వాక్య ప్రకారము ఉండటానికి మాకు సహాయం చేయమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.